అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఆరో వచనం. మరియు యావత్ పదిహేడు అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఏమండి? అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు
యావత్తు భూమి మీద కాపురముండుటకు దేవుడు ఒకని నుండి ఒకని నుండి ఒకని నుండి, ఎవరా ఒక్కడు?
ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి.
ఆదాము. అంటే ఈరోజు మనమంతా ఎవరు ఎవరి ద్వారా వచ్చాము? ఆదాము ద్వారానే కదా వచ్చాము. మనమంతా ఆదాము సంతానము. స్త్రీలైనా పురుషులైనా, ఆయా దేశాలలో ఉన్న ఆయా జాతుల ప్రజలైనా వీరందరూ ఒక్కడైన ఆదాము నుంచి వచ్చిన వాళ్లే. ఇంతకీ భూమి మీదకి మనం ఎప్పుడొచ్చాం? భూమి మీదకి మనం ఎప్పుడొచ్చాం? ఎప్పుడొచ్చామని మీరు అనుకుంటున్నారు? ఆదాము ఎప్పుడొచ్చాడో భూమి మీదకి అప్పుడే మనమంతా భూమి మీదకి వచ్చాం. ఆదాము వచ్చిన అదే రోజు మనమందరం కూడా ఆదాములో కోట్ల మందిగా, కోటాను కోట్లుగా ఆయన గర్భంలో నిక్షిప్తమై భూమి మీదికి వచ్చేసాం. ఆదాము ఎప్పుడు పుట్టాడో మనకు తెలియదండి. వీళ్ళేవో లెక్కలు చెప్తుంటారులేండి, లెక్కలు కట్టి ఆదాము నాలుగు వేల సంవత్సరాల క్రీస్తు పూర్వం అని. అన్ని ఖచ్చితమైన లెక్కలు అనుకోకండి. వాటిని పట్టుకుని మతోన్మాదులైన వాళ్ళందరూ ఆదాము పుట్టి నాలుగు వేల సంవత్సరాలు ఎలాగైందని తప్పుడు లెక్కలు చెప్తుంటారు వాళ్ళు. అసలు ఆదాము డేట్ ఆఫ్ బర్త్ ఎవరికి తెలీదు. ఆదాము పుట్టి ఎన్ని కోట్ల సంవత్సరాలైందో, ఎన్ని వేల సంవత్సరాలైందో మనకు తెలీదు. ఆదాము దేవుడు సృష్టి కార్యక్రమంలో చివరిగా ఆరో రోజు సృష్టించాడు. ఆ తర్వాత ఏడో రోజులోనికి ప్రవేశించాడు, విశ్రాంతిలోనికి. అది విశ్వదినాలు. ఆ విశ్వదినాలు అమ్మో చాలా పెద్ద దినాలు అవి. కనుక ఆదాము పుట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు భూమి మీద జీవించాడో అది మనకు వ్రాయబడలేదు బైబిల్లో. ఆదాము అవ్వలు ఏదో ఆదికాండం మొదటి అధ్యాయం రెండో అధ్యాయం ఇలా చెప్పేశాడు కాబట్టి అండి ఏదో ఒక నెలలోనో ఒక సంవత్సరంలోనో అయిపోయిందని మీరు అనుకుంటున్నారేమో. బైబిల్లో కొన్ని సందర్భాలలో పై వచనానికి కింద వచనానికి వేల సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి. ఒక దగ్గరే చెప్పారు కాబట్టి వెంటనే జరిగిపోయిందని మనం అనుకోవడానికి లేదు. కనుక ఆదాము అవ్వలు భూమి మీద దేవుడు ఏదైనా వేశాడు, అవునా? ఏదైనా వేశాడా? వెంటనే అవ్వని చేసేలేదు కదా. ముందు ఆదామును పెట్టాడు, ఆదాము తోటను సేద్యపరచడానికి పెట్టాడు. ఎంతకాలం ఉంచాడో మనకు తెలియదండి. కొంతకాలం ఉంచిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని నిర్ణయం తీసుకొని అప్పుడు కదా మన ఆది తల్లిని చేశాడు, అవ్వని ఆయనకిచ్చాడు. మరి వీరిద్దరిని చేసిన తర్వాత వెంటనే పండు తినేసారా? ఇలా చేయటం, వెంటనే అపవాది వచ్చేయటం, వెంటనే పండు తినేయడం అనుకుంటున్నారా? అవి ఎన్ని సంవత్సరాలు పట్టాయో మనకు తెలియదు. ఈ కాలం మనకు తెలియదు. అది దేవునికి మాత్రమే తెలుసు.
కనుక ఆదామవ్వలు ఏదేను తోటలో ఎన్ని సంవత్సరాలు జీవించారో అన్నది మనకి తెలియదు. కనుక ఆదాము భూమి మీదకి వచ్చి ఎప్పుడు వచ్చాడు ఏమో బైబిల్ చెప్పలేదు కాబట్టి ఏమో అని చెప్పు. ఎవరో శాస్త్రవేత్తలు చెప్పారనో, ఎవరో పనికిరాని బైబిల్ విజ్ఞులైన వారు చెప్పారని ఒక తప్పుడు లెక్కలు చెప్పకండి. ఆదాము పుట్టి నాలుగు వేల సంవత్సరాలు అంటారు. ఇది మార్చుకోండి పిల్లలందరూ కూడా. ఆదాము పుట్టి క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాలు కాలేదు. ఏంటి యాక్యురేట్ డేట్ ఎక్కడుంది? ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం అంతా ఇదే తప్పు చేస్తుంది, సరి చేసుకోండి. ఆదాము ఇన్ని సంవత్సరాలు పుట్టాడు అని లేదు. అతడు పిల్లల్ని కన్న తర్వాత ఎన్ని సంవత్సరాలు జీవించాడు అన్నదే బైబిల్లో రాయబడింది తప్ప, ఏమండి ఆ సందర్భాన్ని తీయండి. అతడు ఎంతకాలం బ్రతికాడు అన్న దానికి ముందు ఆ సందర్భంలో రాస్తూ ఇన్ని సంవత్సరాలు బ్రతికి, ఏమండి తప్పు చేసిన తర్వాత మరలా అది అది పండు తిన్న తర్వాత వచ్చిన లెక్కలు.
ఆదికాండం ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం మూడవ వచనం నుండి.
ఆదికాండం ఐదవ అధ్యాయం మూడవ వచనం అండి. ఆదికాండం ఐదవ అధ్యాయం మూడవ వచనం.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కని షేతు షేతు నూట ముప్పై సంవత్సరాలు బ్రతికి షేతును కన్నాడండి.
తన పోలికగా తన స్వరూపము కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత
అలాగే షేతుకు ముందు పిల్లలు లేరా?
ఉన్నారు కయీను కయీను
ఎవరాళ్ళు? మరి కయ్యని ఎన్ని సంవత్సరాలు బతికి కన్నాడు? కయ్యనే కదా తొలుచులు కుమారుడు, అవునా కదా? ఈ లెక్క ఏమైనా బైబిల్లో ఉందా చెప్పండి మీరు? లేదు. అదే కదా ప్రారంభం. ఆదాము యొక్క వయస్సును మనకు చెప్పడానికి ప్రారంభం అదే. ఏదేను తోటలో ఆదాము అవ్వలు నిర్మించబడినప్పుడు వాళ్ళు అమరులుగా ఉన్నారు, మర్చిపోకండి. పండు తిననంత వరకు జీవవృక్ష ఫలాలు ఎప్పుడూ వాళ్ళు తింటూ నిరంతరము జీవించే వాళ్ళుగా ఉన్నారు. వీళ్ళు నిరంతరం జీవిస్తారేమో అనే కదా దేవుడు వాళ్ళ పక్కన పెట్టేశాడు, ఆ తోటలో నుంచి వాళ్ళు గెంటేశాడు. అంటే పండు తిన్నంత కాలం వాళ్ళు నిరంతరం జీవిస్తూనే ఉన్నారు. ఎంతకాలం జీవించారు ఏమో మనకు తెలీదు. షేతు పుట్టేటప్పటికీ మరలా చదవండి ఆ మాట, ఆదికాండం ఐదో అధ్యాయం మూడో వచనం.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా షేతును కనెను.
తన పోలికగా తన స్వరూపమున
షేతు మూడో కొడుకు. కయీను కన్నాడు, తర్వాత ఏమో హేబెలును కన్నాడు. అత వీళ్ళు కొంతకాలం జీవించారు, వాళ్ళు ఎంతకాలం జీవించారో మనకు తెలియదండి. కయీను కనడానికి ఎంతకాలం పట్టింది ఏమండి? అన్నీ ఏంటి వెంట వెంటనే వెంట వెంటనే సినిమా అనుకున్నారేంటి ఇది? మూడు గంటల్లో మొత్తం అంతా కూడా ముప్పై సంవత్సరాలు అరవై సంవత్సరాల చరిత్ర చూపించేయడానికి కాదు ఇది.
ఇది చరిత్ర, భూమి మీద జరిగిన వాస్తవ చరిత్ర. కనుక టైం, సమయం పట్టింది దానికి. వారిద్దరూ కలిసిన తర్వాత ఆదాము ఎంతకాలం ఒంటరిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో మనకు తెలియదు. ఎన్ని సంవత్సరాల తర్వాత అవ్వ ఇవ్వబడిందో మనకు తెలియదు. వీరిద్దరే వచ్చిన తర్వాత ఎంత ఎంతకాలం తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత కయ్యను కన్నారో మనకు తెలియదు. కయ్యని కన్నప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత కన్నారని ఉందా చూడండి. అది నాలుగో అధ్యాయంలో ఉంటుంది కదా. మూడో అధ్యాయంలో తప్పు చేశారు.
ఆదాము తన అవును
నాలుగో అధ్యాయంలో కయ్యను కన్నప్పుడు, ప్రథమ కుమారుని కన్నప్పుడు ఏమందామే?
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్యను అవ్వను కూడినప్పుడు ఎంతకాలం తర్వాత కూడినప్పుడు మనకు తెలియదు.
ఆమె గర్భవతి కయీను కనెను కయ్యన్ని కనెను.
ఆమె గర్భవతి కయ్యను కనెను.
తర్వాత ఆమె అతని తమ్ముడు హేబెలును కనెను.
తర్వాత ఆమె అతని తమ్ముడైన హేబెల్ని కన్ను. అంటే వెంటనే కవల పిల్లలు అనుకున్నారండి. వెంటనే ఒకే అధ్యాయంలో చెప్పాడండి, పక్క పక్క వచనాల్లో కాబట్టి వెంటనే కనేశారని మీరు అనుకుంటున్నారా? పొరపడకండి. చాలా మంది బైబిల్ తెలియక ఇటువంటి పొరపాటు చేస్తున్నారు. అందుకే అమాయకులైన మతోన్మాదుల చేతులు ఇరుక్కుపోతున్నారు వాళ్ళు. వాళ్ళేమంటున్నారు, ఏమండి బైబిల్ ప్రకారంగా మీరేమో తొలిమానవుడు పుట్టి నాలుగు వేల సంవత్సరాలు అంటున్నారు, క్రీస్తుపూర్వం అంటే ఇప్పటికి ఆరు వేల సంవత్సరాలు అన్నారు. కానీ శిలాజాలను చూస్తే మనిషి పుట్టుకలో కొన్ని కోట్ల సంవత్సరాలు కనబడుతున్నాయి. అది ఎంతకాలమో తెలియదు కదా. కనుక బైబిల్ మనకు చెప్పనప్పుడు మనం మాట్లాడకూడదు. అక్కడ మనకి తెలియని విషయాలు మనం ఎందుకు మాట్లాడాలి? నేర్చుకోవాలి బైబిల్. అందుకే అందులో శత్రువుతో డీల్ చేసేటప్పుడు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఎలా పడితే అలా మాట్లాడకూడదు. వాడు బైబిల్ తప్పు పడతాడు. మనం జ్ఞానం సరిగ్గా చెప్పకపోతే మనం తెలివి తక్కువ వాళ్ళు అనుకోడు, బైబిల్ తెలివి తక్కువది అనుకుంటా అని చూపిస్తారు వాళ్ళు. అందుకే ఈరోజు మనం చేసే యుద్ధం చాలా తెలివైన యుద్ధం. మనం చెప్పేది సత్యమైనప్పుడు, మనం నమ్మింది సత్యమైనప్పుడు ఇది ప్రకటిస్తాం. దేవుడికి తప్ప మనుష్యులలో ఎవరికి తలదించం, భయపడం. అలాంటి రోషంగా బ్రతుకుతున్నాం మనమంతా బైబిల్ని బట్టి క్రైస్తవులుగా. కనుక ఎందుకు మనకి రోషం వచ్చింది, ఎందుకు మనకి గొప్పతనం వచ్చిందంటే మనం మహాజ్ఞాన గ్రంథమైన బైబిల్ని చదువుతున్నాం కనుక, మన తండ్రి మహా రోషగాడు కనుక, పౌరుషం కలిగిన వాడు కనుక. అలాంటి దేవుని మాటలు ఈరోజు మనం చదువుతున్నాం. That is the Bible, పరిశుద్ధ గ్రంథం. ఆ గ్రంథంలో రాయబడిన మాటలు మనిషి ఎప్పుడు పుట్టాడో తెలీదు. అయినా శాస్త్రవేత్తలైన వారు ఎక్కడెక్కడవో తీసుకొచ్చి ఏమండి రామాపితికస్ భామాపితికస్ అని చెప్పి ఏమండి రకరకాల పుర్రెలు కపాలన్నీ తీసుకొచ్చి అవన్నీ మనుషులు అంటావేంట్రా సన్నాసులారా? మీరేమైనా అంతకు ముందు వెళ్ళి చూసి వచ్చారా? అది ఏ చెంపాంజీదో ఏ కోతుదో, అవునా? రకరకాల జాతుల కోతులు ఉన్నాయి, రకరకాల జాతుల చెంపాంజీలు ఉన్నాయి.
ఏమండి, ఎన్నో జాతులు అంతరించిపోయాయి. కోటాను కోట్ల సంవత్సరాలు విశ్వం పుట్టి, విశ్వదినాలు ఈ భూమి పుట్టి కోటాను కోట్ల సంవత్సరాలు అయింది. అప్పుడు ఎన్నో జాతులు భూమిలో అంతరించిపోయి శిలాజాలుగా కలిసిపోయి, నువ్వు ఏ కోతు బొమ్మను తెచ్చావో, నువ్వే చింపాంజీ ముఖాన్ని తీసుకొచ్చావో, అది మనిషిది అంటున్నావేంటి? నియాండర్తల మానవులు అని చెప్పి కోట్ల సంవత్సరాలు అన్నాడు, అది మనిషిదేనా? నువ్వు చూసావా? మీ తాత ముత్తాత ఏమైనా పుట్టాడు అప్పుడు చూసాడా? చూడలేదు. కానీ తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? కనుక ఇలా మనం వాదిస్తాం. వాదించే మన మన దగ్గర ఎవడో వాదించలేడు. వాడు ఏ శాస్త్రం తెలిసిన వాడు కానివ్వండి లోకంలో, any scientist, any palaeontologist, any historian అని ఖాతరు చెయ్యం. బైబిల్ జోలికి వస్తే ఏమండి, వాడు డిఫీట్ చేస్తామంటే వాడిని ఓడిస్తాం. ఎలా? పద్ధతి ప్రకారంగా, ఓటమని అంగీకరించే విధంగా. దేవుని పిల్లలారా, ఇంతకీ మనిషి ఎప్పుడు పుట్టాడు? ఆదాము ఎప్పుడు పుట్టాడు? నో డేట్, తెలీదు. ఆదాము ఎంతకాలం జీవించాడో, అవ్వ ఎంతకాలం జీవించిందో, వాళ్ళు ఎంతకాలం జీవించి కయ్యను కన్నారో హేబెల్ని కన్నారో మనకు తెలియదు. ఎంతసేపు ఈ ఐదో అధ్యాయం మూడో వచనుడు ఈ లెక్క పట్టుకొని ఆ ఆదాము నూట ముప్పై సంవత్సరాలు బ్రతికి ఎవరిని కన్నాడట? షేతును కన్నాడని. ఏంటి ఆదాము వంద సంవత్సరాలు బ్రతుకు అనుకున్నారా ఏంటి? ప్రపంచ దేశంలోని సంఘాలకు తెలియని విషయం చెబుతుంది ఈరోజు క్రైస్ట్ చర్చ్. సార్వత్రిక క్రీస్తు సంఘం చెప్పే సత్యం ఇది. కాదని చెప్పమనండి ఎవరినైనా. బైబిల్ చూపించాలి, కట్టుకథలు చెప్పడం కాదు. బైబిల్ బైబిల్లో చెప్పాలి, చూపించాలి. నువ్వు చెప్పే గాలి మాటకి ఎవరు నమ్మాలి? నేను నమ్ముతా ఎప్పుడు? నువ్వు బైబిల్లో చూపించు. ఎందుకంటే ఇది ఆధారపూర్వకమైన చారిత్రాత్మక గ్రంథం, ఇందులో సాక్ష్యాలున్నాయి. ప్రపంచ శాస్త్రాలకి ప్రపంచ చరిత్రకే సాక్ష్యంగా నిలిచేది బైబిల్. ఏమండి, బైబిల్ అంటే ఏమనుకున్నారు? అందుకే బైబిల్ని టాప్గా హైలైట్ చేస్తూ రెండు పాటలు దిగుతున్నాయండి బైబిల్ కోసం. రెండు పాటలు. ఏమనుకుంటున్నావు బైబిల్ అంటే? బైబిల్ అంటే ఏదో అందరూ రాసిన గ్రంథం లాంటిది అనుకున్నావా? మనిషి రాసిన పుస్తకం అనుకుంటున్నావా? మనిషి పిచ్చి మేధస్సు నుంచి పుట్టింది కాదయ్యా పుస్తకం బైబిల్. దేవుని యొక్క మహాజ్ఞానం నుంచి పుట్టింది బైబిల్. ఆ బైబిల్ చెబుతుంది మనిషి పుట్టి ఎప్పుడు పుట్టాడు ఏమో తెలియదు, ఆదాము ఎప్పుడు పుట్టాడో డేట్ తెలీదు, ఎన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టాడో మనకు తెలీదు. తెలియనప్పుడు తెలియదు అని అనాలి. ఆదాము ఎప్పుడు పుట్టాడో డేట్ తెలీదు, తెలియనప్పుడు తెలియదు అని అనాలి.